హాయ్ అండి, welcome to your channel. నోరూరించే గులాబ్ జామ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎంటీఆర్ గులాబ్ జామ్ మిక్స్ తీసుకొని ఎలాంటి ఏ బ్రాండ్ గులాబ్ జామ్ మిక్స్ అయినా కప్పు కొలతతోటి ఎలా చేసుకోవాలో చెప్తాను. కప్పున్నర గులాబ్ జామ్ మిక్స్ వేసేసి గోరువెచ్చగా ఉన్న పాలని కొద్ది కొద్దిగా పాలని పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలపకుండా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాక 1 స్పూన్ నెయ్యి వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా పిండి బాగా కలిపి పెట్టుకున్నాక పాకాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి కప్పున్నర గులాబ్ జామ్ మిక్స్కి 2.5 కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే 2 కప్స్ అయితే సరిపోతుంది. 3 కప్స్ వాటర్ పోసి మరిగించుకోవాలి. ఈ షుగర్ అంతా కరిగేలోపు ఇందాక కలిపెట్టిన గులాబ్ జామ్ పిండిని సాఫ్ట్గా కలుపుకుంటే గులాబ్ జామ్ అనేది క్రాక్స్ లేకుండా మంచిగా వస్తాయి. ఇలా చేతికి ఆయిల్ రాసేసుకొని బాల్స్ లాగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేస్తే గులాబ్ జామ్ అనేది క్రాక్స్ రాకుండా గుండ్రగా వస్తాయి. ఇలా ఒక్కొక్కటి చేసుకొని మొత్తాన్ని ప్లేట్లో పెట్టేసి అన్నీ ప్లేట్లో పెట్టేసి షుగర్ అంతా కరిగిందో లేదో ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. షుగర్ అంతా కరిగిపోయి పాకం మరుగుతుంది. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒక 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి బాగా మరిగాక పాకం ఏం అవసరం లేదు, ఇలా తిక్కుగా ఉడికితే సరిపోతుంది. తీగ పాకంలో చేతికి అట్లా జిగురుగా అంటితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసి ఇందాక చేసిన గులాబ్ జామ్స్ని ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇందాక రెడీ చేసి పెట్టిన పాకంలోకి ఈ గులాబ్ జామ్స్ అనేది వేసుకుని అట్లా వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే బాల్స్ అనేవి మొత్తం పాకం పడుతుంది. ఒక 15 to 20 minutes వరకు ఇలా ఉంచేస్తే పాకం అంతా పట్టేస్తుంది. 30 మినిట్స్ తర్వాత చూసామంటే గులాబ్ జామ్ అనేది చాలా బాగా వచ్చాయి. ఎలాంటి క్రాక్స్ లేకుండా ఇలా చెప్పిన కొలతలతో చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి సర్వ్.
డెకరేట్ చేసుకోవడమే. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో గులాబ్ జామ్ అనేది. మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.